లయము, ప్రకృతి లయం. లయం అంటే చనిపోవడమా? అసలు లయము అంటే ఏమిటి? లయ, సృష్టి, స్థితి, లయ మనకి మూడు తెలుసు. సృష్టి బ్రహ్మ చేస్తాడు, స్థితి విష్ణు చేస్తాడు, లయము మహేశ్వరుడు, ఆ పరమేశ్వరుడు ఆది గురువు ఆయన చేస్తాడని మనం తెలుసుకున్నాం. మరి ఆ సృష్టి స్థితి లయాల్లోనే ఇది కూడా ప్రకృతి లయ అంటే అదేనా అర్థం. లయ అంటే ఏదైతే పుడుతుందో అది తన మూలాల్లోకి మళ్ళీ తీసుకెళ్ళిపోవడం. ఇప్పుడు మనం ఉన్నామండి, శరీరం మనం పుడుతున్నాము. ఎలా పుడుతున్నాము? మనం అనే దేన్ని అంటున్నాం? ఈ దేహాన్నే కదా. ఈ దేహంలోకి ఏమొచ్చి కూర్చుంటుంది? ఆత్మ అనే దైవం వచ్చి కూర్చుంటుంది. ఇక్కడ లయం అంటే మన యొక్క ఆత్మ ఏదైతే పూర్ణాత్మ అంశాత్మల నుండి వస్తుందో దానిలోకి విలీనం అవ్వడాన్ని లయము అంటారు. అంతే తప్ప ఇక్కడ మనం చనిపోతే ఈ దేహమే నశిస్తుంది కానీ, అంటే దేహం అంతమైపోతుంది కానీ ఆత్మ అనేది అంతం కానిది, ఆది అంతాలు లేనిది. అది దాన్ని విలీనం అయిపోవడం అంటారు. సరళంగా చెప్పాలి అంటే మన వాడుక భాషలో రూపం పోయి తత్వం మిగలడమే లయం. అంటే ఈ శరీరం పోయి ఏదైతే ఈ శరీరంలో జీవుడైతే ఉన్నాడో ఆ జీవుడే గా మిగిలిపోవడమే లయం అనమాట. మనం ప్రకృతి దృష్టిలో న్యాచురల్గా చూసామనుకోండి, ఆకులు రాలిపోవడం. ఇప్పుడు చెట్టు ఉంటుంది, ఆ చెట్టు ఇప్పుడు మీరు చూస్తే వేప చెట్లు ఆకులు రాలడం స్టార్ట్ చేస్తుంది. ఎందుకు అంటే ముందు వేప పువ్వు రావాలి కదా మనకి ఉగాదికి ఆ పచ్చడి చేసుకోవడానికి. ముందు ఇప్పుడు ఆకులు రాలడం, ఎండిపోవడం స్టార్ట్ అయినాయి అనమాట. అవి రాలిపోయాక ఏమవుతాయండి? మట్టిలో కలిసిపోయి చివరికి మట్టి అయిపోతుంది కదా, తన రూపం మారిపోతుందా లేదా? అది లయం అవ్వడం అనమాట. అంతేకాకుండా ఒక నది ఉంటుంది, చివరికి ఎక్కడికి వెళ్ళాలని సముద్రంలోనే కలవాలి. కానీ నదిలా మనం చూసినంతసేపు అది నదిలా కనపడుతుంది, సముద్రంలో కలిసే కదా ఏమవుతుంది? సముద్రం అయిపోతుంది. అంటే నది వెళ్ళి సముద్రంలో లయం అయ్యింది, కలిసింది, విలీనం అయ్యింది, ఇలా అన్నమాట. అలాగే రాత్రి పగల్లో కూడా లీనమైపోతుంది. ఎందుకంటే మనం పగలి మార్నింగ్ 6 నుంచి ఈవినింగ్ 6 వరకు పగలు చూస్తాము. ఈవినింగ్ 6 నుంచి మళ్ళీ ఎర్లీ మార్నింగ్ 6 వరకు ఏం చూస్తామండి? నైట్ అనేది చూస్తాం. రెండు వేరు వేరుగా ఉన్న ఒక దాంట్లో ఒకటి కలిసిపోతున్నాయి కదా. ఇవన్నీ కూడా ఏంటి అంటే లయ ప్రక్రియలు. మనకి నిన్న మనం seethayanam పుస్తకంలో మనకి మీనాక్షి చెప్తుంది, వాళ్ళ యొక్క మిథిలా నగరంలో అసలు ఎలాంటి సంస్కృతి ఉంది, వాళ్ళు ఎలా ఉండేవారు, వాళ్ళ యొక్క జీవన విధానం ఎలా ఉండేది, వాళ్ళు ఎటువంటి భావాలు, వాళ్ళ భావాలు చూడండి ఎంత ఇంపార్టెంటో. అసలు ఎవరు కూడా పక్క వాళ్ళకి లేకుండా, ఎదుటి వాళ్ళకి లేకుండా తినడం అనేది లేదు. వాళ్ళు సరిపడగా మాత్రమే తీసుకునేవారు, అంతకు మించి ఏది కూడా వాళ్ళు ఆశించేవారు కాదు. అంటే అసలు వాళ్ళ యొక్క ఆ జీవన శైలి చూడండి అసలు ఎంత వండర్ఫుల్లో నిజంగాను. అదే మనమైతే అలాగే ఉంటామా? మనకి మించింది మనం తీసుకుంటామండి. మనకు అవసరం లేకపోయినా కూడా దాన్ని తెచ్చుకుని స్టోరేజ్ చేసుకుంటాం. అదే మన స్థితి ఇప్పుడు ఈ కలియుగంలో ఉన్న మన స్థితి అదే. అయితే ఇక్కడ మనకి ఏం చెప్తుంది అంటే మీనాక్షి, అసలు మా రాజ్యంలో ప్రజలందరికీ ఎంతో గౌరవం ఇచ్చుకుంటారు, ప్రకృతికి కూడా అంతే గౌరవం అండి. ఎందుకంటే వాళ్ళు సామాన్యతని హుందాతనానికి రూపంగా చూసేవాళ్ళండి, అంతే తప్ప గొప్పదనం ఏదో డబ్బులో ఉంది దర్పంలో ఉందని వాళ్ళు ఎప్పుడు అనుకోలేదు. అలాగా ఆ జనక మహారాజు వాళ్ళందరినీ బోధించి వాళ్ళ యొక్క జీవన విధానాన్ని మార్చేశాడండి. ఆ రాజఋషి కదా ఆయన. అయితే ఇక్కడ మన మీనాక్షి ఏం చెప్తుంది, వీళ్ళు సమాజంలోని ప్రతి ఒక్కరూ కూడా ప్రకృతి లయలను అర్థం చేసుకునేవారంట. ప్రకృతి లయలు అంటే లయం తప్పితే ఏమవుతుందండి? అశాంతి మన జీవితంలో. ఇప్పుడే చెప్పుకున్నాం కదా సృష్టి స్థితి లయాలు అని. ఈ సృష్టి స్థితి లయాల్లో మనకి కొన్ని విషయాలు తెలుసుకుందామండి. ఇప్పుడు ప్రకృతి లయానికి విరుద్ధంగా మనం జీవిస్తే మనం ఎందుకు అశాంతిగా ఉంటాము అసలు? ఎందుకంటే భగవద్గీతలో మనకి కృష్ణుడు చెప్పాడండి, ఉపనిషత్తుల్లో చెప్పబడింది. ఎందుకంటే మన శ్వాస కూడా ఒక లయమే, అది తప్పితే ఏమవుతుందండి మన జీవితం? పగలు రాత్రి ప్రకృతి ఎప్పుడు కూడా ఒక లయలో నడుస్తుంది. ప్రకృతిలో సహజమైంది ఏంటి? పగలు రాత్రి, పుట్టడం చనిపోవడం, ఇవన్నీ కూడా ఏంటి అంటే ప్రకృతి యొక్క లయాలు, సృష్టి స్థితి లయం. కాలం ద్వారా నేను సృష్టిని నడిపిస్తున్నాను అంటే కాలమే ఈ లయకు ఆధారం అవుతుందండి. యోగతత్వం ఏమంటుందంటే మన శ్వాస, మన మనసు, మన ఆలోచనలు ప్రకృతిలో కలిసినప్పుడే లయమైపోతున్నట్టు. ధ్యానంలో కూర్చుంటాము, ఆలోచనలు ఏమైపోతున్నాయి? మన శ్వాసలో లయమైపోతున్నాయి కదా, కలిసిపోతున్నాయా లేదా? చివరికి మనం మన మనసులో ఏదీ లేని నిశ్చల స్థితికి వస్తున్నామంటే మన శ్వాసలో లయం అవుతున్నాము అని అర్థం అనమాట. అప్పుడు ఏమవుతుందంటే మనసుకు ప్రశాంతత వస్తుంది, బుద్ధి స్పష్టంగా ఉంటుంది, జీవితం సమతుల్యంతో ఉంటుంది. ధ్యానం ఎందుకు పనిచేస్తుంది అంటే మన అంతర్గత లయాన్ని ప్రకృతి లయలో మళ్ళీ కలుపుతుందండి. ధ్యానం ప్రకృతి లయతో జీవించడమే నిజమైన యోగం, అదే నిజమైన శాంతి అన్నమాట. రోజు కొద్ది నిమిషాలు ధ్యానం చేయండి, మీ లోపలి లయ ఆ ప్రకృతిలో ఎలా కలుస్తుంది అనేది మనకి అర్థమవుతుంది, తెలుస్తుంది అని. అంతేకాకుండా సహజ చక్రాలకు అనుగుణంగా జీవించే వాళ్ళంట. సహజ చక్రాలు అంటే ఏంటి? మళ్ళీ మళ్ళీ అంటే అవి ఎప్పుడు ఏర్పడేవే, సహజంగా అవి ఏర్పడ్డాయి. ఇప్పుడు ప్రకృతి ఉంది, ఋతువులు ఉన్నాయి, సహజంగా ఏర్పడతాయండి. కాలాలు ఉన్నాయి, ఏంటి? వేసవికాలం, వర్షాకాలం, శీతాకాలం, ఇవన్నీ సహజంగా ఏర్పడేయే, అంతే తప్ప ఎవరు ఏర్పాటు చేసినవి కాదు. ఇవే సహజ చక్రాలు అంటే అన్నమాట. అంటే ప్రకృతిలో మళ్ళీ మళ్ళీ క్రమంగా తిరుగుతూ జరిగే మార్పులు వరస అన్నమాట. ఋతువులు 6 ఋతువులు ఉంటాయి, అవి కూడా అంతే కదా. తిథులు ఉంటాయి, అవి కూడా అంతే కదా, ఇలా అన్నమాట. దీన్ని సులభంగా చెప్పాలంటే మనకి సీజన్ స్టార్ట్ అవడం, మార్పు చెందడం, మళ్ళీ ముగించడం, మళ్ళీ ఆరంభం అవడం, ఇదే సహజ చక్రం అంట. పగలు రాత్రి ఒక చక్రమేనండి. చంద్ర కళలు ఉంటాయి కదా, అంటే అమావాస్య నుంచి పౌర్ణమి వరకు తిథులు చెప్పాను కదా, ఇది కూడా ఒక చక్రమే. ఋతు చక్రం, వేసవికాలం, వర్షాకాలం, శీతాకాలం, ఇది కూడా ఒక చక్రమే. జీవ చక్రం ఉందండి. జీవన చక్రం అంటే ఏంటి? పుట్టడం, పెరగడం, వృద్ధాప్యం రావడం, చివరికి మరణించడం. నీటి చక్రం ఉందండి. నీటి చక్రం అంటే ఏంటి? అది వర్షాలు బాష్పీభవనం చెందుతుంది కదా, మేఘాలు నీరుగా మారి మనకి మేఘాల రూపంలోకి వచ్చి మేఘాల తర్వాత ఏమవుతుంది? వర్షం అవుతుంది. ఆవిరి ముందు పైకి వెళ్తుంది, అది మేఘం అవుతుంది, మేఘం తర్వాత వర్షం వస్తుంది. ఇది ఇలాగ జరుగుతూ ఉంటుంది. హిందూ తత్వంలో సహచక్రాలు అంటే మాత్రం సృష్టి స్థితి లయాలే. సృష్టి అంటే ఏంటి? మనం పుట్టడం. స్థితి అంటే పోషణ, మన జీవన మార్గం, మనం పుట్టిన కానీ చనిపోయే వరకు జరిగేదంతా పోషణ. లయం అంటే ఇంకా మనం ఆ యొక్క ఏదైతే అంశాత్మ ఉందో ఆ మన పూర్ణాత్మలో మనం కలిసిపోవడం. ఇదే భగవద్గీతలో నుండి మనకి ఏం చెప్తారంటే కాలమే అన్నిటినీ కదిలించే శక్తి గలది అని కూడా చెప్తారంట. ఏ భావమైనా ఏ పరిస్థితి అయినా కూడా శాశ్వతం కాదు. బాధైనా సుఖమైన ఒక చక్రంలో భాగమే. బాధ పోయాక మళ్ళీ మనకి ఏమొస్తుంది? సుఖమే కదా. కష్టం పోయాక ఏం వచ్చేది ఏంటి? అప్పుడు సుఖమే కదా. దుఃఖం పోయాక వచ్చేది ఏంటి? ఆనందమే కదా. ఇదే మనం అర్థం చేసుకుంటే మన జీవితానికి అనాసక్తి అంటే ఇలాంటి విషయాల మీద ఆసక్తి అనేది ఉండదు. అప్పుడు తద్వారా మనకి శాంతి వస్తుంది. వీళ్ళు మార్పే శాశ్వతం అన్న ప్రకృతి సత్యాన్ని వీళ్ళు తెలుసుకుని దానికి అనుగుణంగా వీళ్ళు జీవించేవారండి. ఇవాళ నాకు ఈ కష్టం వచ్చింది కదా, కరువు వచ్చింది కదా అని మిథిలా నగర ప్రజలు ఎప్పుడూ బాధపడలేదు. ప్రకృతి నియమాలు పవిత్రమైనవే కాక వాళ్ళ యొక్క జీవన సమృద్ధికి మూలాలు అని చెప్తున్నారండి. ప్రకృతి నియమాలు అంటే ఇవే ఇప్పటి వరకు మనం చెప్పుకున్నాయి అన్నమాట. వీళ్ళ సంపద అంతా కూడానండి, మిథిలా నగరంలో ఉన్న సంపద అంతా వాళ్ళ యొక్క ప్రకృతి వనరుల మీద మాత్రమే కాక వాళ్ళ యొక్క మహారాజు వివేక వనరులపై కూడా ఆధారపడి ఉంది అని చెప్తున్నారు. వివేకం అనేది ఒక వనరులని ఎందుకు అంటున్నారండి? జనక మహారాజు యొక్క వివేకం ఒక వనరు అని ఎందుకు అంటున్నారంటే, ఆయన వివేకంతో అంటే ఆ వివేకన విచక్షణతో ఆయన ఆలోచించడం వల్ల వీళ్ళ జీవితాలకి ఏదైతే అవసరమో అవన్నీ కోణాలకు కూడా ఆయన నిర్దేశకత్వం చేసేవారంటండి. ఆయన నుంచి వీళ్ళు ప్రకృతి నియమాలను అనుసరించిన, ఎప్పుడైతే ఆయన చెప్పారో ప్రకృతి నియమాలను అనుసరించాలి, వాటి ప్రకారమే మనం జీవించాలి అని, అలా అనుసరించినంత వరకు వీళ్ళకి ఏదో ఒక రకంగా వీళ్ళ అవసరాలన్నీ తీర్చబడతాయని నేర్చుకున్నారు. దీనివల్ల వీళ్ళు చాలా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు దశరథ మహారాజు మరి వీళ్ళకి సహాయం అందించటానికి వచ్చారని జనక మహారాజు కూడా వీళ్ళకి చెప్పాడండి. అందువల్ల వీళ్ళకి సహాయం అందించడానికి వచ్చిందంటే జీవితంలో కొన్ని పాఠాలు నేర్పడానికి కష్టాలు వస్తాయి. ఇది మనం అర్థం చేసుకోవాల్సిన విషయం. అయితే మనం నియమాలకు విశ్వాసాలకు ఎప్పుడూ కూడా కట్టుబడి ఉండాలని జనక మహారాజు వీళ్ళు బోధించేవాడండి. ప్రకృతి నుంచి మనకు అవసరమైన దానికంటే ఎక్కువ తీసుకునే ఆలోచన అసలు వాళ్ళకి లేనే లేదు. ఎందుకు అంటే జంతు వృక్ష సామ్రాజ్యాల అవసరాల పట్ల కూడా ఎంతో ఎరుకతో ఉండేవారంట. మిగతాది అసలు జంతు సామ్రాజ్యం అంటే ఏమిటి, వృక్ష సామ్రాజ్యం అంటే ఏమిటి, మనం అసలు ప్రకృతి నుంచి అవసరమైన దానికంటే ఎక్కువ ఎందుకు తీసుకోకూడదు, అసలు అలాంటి ఆలోచన వీడికి ఎందుకు లేదు అన్న విషయాలు రేపు తెలుసుకుందామని. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాలను తెలియజేయండి.